కరోనా పంజా స్పీడ్గా విస్తరిస్తున్న వైరస్, వెయ్యి దాటిన కేసులు, జెన్ వన్ వేరియంటే కారణం. ఇక వారంలో ఏడు వందల యాభై మందికి వ్యాధి, యాక్టివ్ కేసుల్లో కేరళ టాప్, తెలుగు రాష్ట్రాల్లోని కేసులు అలర్ట్గా ఉండాలన్న ఐసీఎంఆర్ అని చెప్పేసి తెలుసుకోవచ్చు. అయితే కరోనా నేప కరోనా విస్తరిస్తున్న రెండోసారి కరోనా విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కళ్ళు స్వీయ జాగ్రత్త పాటించాలని చెప్పేసి ఐసీఎంఆర్ హెచ్చరిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దేశంలో మరోసారి కరోనా వైరస్ కలకలం సృష్టిస్తుంది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కొత్త కేసులు నమోదవుతున్నాయి. రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం నూట నాలుగు మంది వైరస్తో బాధపడుతున్నారు. ఒక వారంలోనే తొంభై తొమ్మిది మంది దీన్ని బారిన పడడం ఆందోళన కలిగిస్తుంది. కేరళలో కేసుల సంఖ్య నాలుగు వందలు దాటింది. దేశవ్యాప్తంగా క్రియాశీల కేసు కేసుల సంఖ్య వెయ్యి తొమ్మిదిగా ఉండగా వారం వ్యవధిలో ఏడు వందల యాభై మందికి కొత్తగా కరోనా సోకిందని సోమవారం ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇటీవల ఆసియా దేశాలు మరియు ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలోని కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి విపరీతంగా ఉంది. వారానికి వేల సంఖ్యలో కేసులు వెలుగు చూస్తున్నాయి. వైరస్ వ్యాప్తికి జెన్ వన్ వేరియంట్ దాని ఉపకరాలే కారణం కారణంగా అధికారులు చెబుతున్నారు. జెన్ వన్ ఉపకరాలపై L F seven, Gen B one point eight వేరియంట్ల వ్యాప్తి అధికంగా ఉందని ఇటీవల సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఏది ఏమైనాను ఎన్ని కరోనా వ్యాప్తి చేస్తున్న ప్రభుత్వాలు ఎంత నిబంధనలు తీసుకొస్తున్నా స్వీయ జాగ్రత్త కరోనాకు మందు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా స్వీయ జాగ్రత్త అనేది పాటించాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాం.